హాయ్ అండి అందరికీ, welcome to Tasty Tales. ఈరోజు మన వీడియోలో ఏంటంటే చిన్నపిల్లలకి పెడతాం కదా Cerelac, అది బయట కొనే పని లేకుండా ఇంట్లోనే ఈజీగా హెల్తీగా ఎలా తయారు చేసేసేయాలో చూసేయండి. ఇది చాలా అంటే చాలా హెల్దీ. బయట ప్రిజర్వేటివ్స్ కలిపి కొనేదానికంటే ఇంట్లో ఇలా చేసుకోవడం మంచిది. ముందుగా స్టవ్ వెలిగించి వెడల్పాటి గిన్నె ఒకటి పెట్టుకొని అది బాగా హీట్ అయిన తర్వాత ఒక కప్పుతో మకానాస్ని వేసుకొని ఆ మకానాస్ బాగా రోస్ట్ అయిన తర్వాత దాకా ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై అయిన మకానాస్ని ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. అలా మిక్సీ జార్లోకి తీసుకున్న తర్వాత అదే బాండీలో ఒక కప్పుతో బియ్యం, అదే కప్తో ముప్పావు కప్పు ఎర్ర కందిపప్పు, ఒక 10-12 బాదం పప్పు, ఒక 5 జీడిపప్పు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా దోరగా ఫ్రై చేసుకుంటే మనకి పిల్లలు తినడానికి టేస్టీగా యమ్మీగా బాగా వస్తుందన్నమాట. అది బాగా ఫ్రై అయిపోయిన దానికి అలా అదే మిక్సీ జార్లోకి తీసుకొని అందులోనే లైట్గా వాము వేసుకొని ఒక హాఫ్ స్పూన్ వాము అయితే సరిపోతుందండి. బాగా కాగిన తర్వాత వేపేసిన తర్వాత ఆ మిక్సీ జార్లోకి ఆ వాము కూడా వేసేసుకొని ఇప్పుడు బాగా చల్లార పెట్టుకోవాలి. బాగా చల్లార పెట్టుకున్న తర్వాతనే మిక్సీ ఆడించుకోవాలి, లేకపోతే మనకి పిండి అనేది పురుగు పట్టేస్తుంది. బాగా చల్లారిన తర్వాత మిక్సీ ఆడుకోవాలి. మెత్తగా అంటే మెత్త ఫైన్ పౌడర్గా చేసుకోవాలి, లేకపోతే పిల్లలకి అరగదండి. ఇప్పుడు అలా మిక్సీ పట్టుకున్న మెత్తటి పౌడర్లోకి ఒక స్పూన్ దాకా రాగి పిండి వేసుకొని మళ్ళీ ఇంకొకసారి పల్సిచ్చుకొని చూపిస్తున్నాను కదా, అలా మెత్తని పౌడర్ లాగా చేసుకొని గాలేడని కంటైనర్లోకి వేసుకొని మనం స్టోర్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని ఎలా తయారు చేసుకోవాలంటే Cerelac ఫస్ట్ స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టుకొని అందులోకి ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకొని ఆ వాటర్ బాగా బాయిల్ అయిన తర్వాత గుర్తుపెట్టుకోండి, చిన్నపిల్లలకి కదా సాల్ట్ వేసుకోకూడదు, మనం సాల్ట్ వేసుకోకూడదు. ఇప్పుడు బాగా హీట్ అయిన బాయిల్ అయిన వాటర్లోకి ఒక స్పూన్ పౌడర్ వేసుకొని ఉండలు అనేది లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. ఉండలు అనేది లేకుండా బాగా కలుపుకోవాలండి. కలిపి నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఆ థిక్నెస్ వస్తే చాలు. స్టవ్ ఆఫ్ చేసి ఆవు నెయ్యి ఉంటే ఆవు నెయ్యి వేసుకొని ఒక చిన్న ముక్క పటికి బెల్లం వేసుకోవాలి. వేసుకొని బాగా దగ్గర పడిన అంతే అండి. ఎంతో సింపుల్ అండ్ టేస్టీ అయినా పిల్లలకి మనం ఇంట్లోనే హెల్తీగా చేసి పెట్టే Cerelac అయితే రెడీ. ఈ పద్ధతిలో తయారు చేయండి, మీ పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు, అలాగే హెల్తీగా గ్రోత్ అవుతారు. వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ వేసి సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.